హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చూస్తున్నారు కదా, మేము కర్నూలులో ఉన్న అతిపెద్ద వినాయకుని విగ్రహం దగ్గరికి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి వెళ్తున్నాము. పెద్ద మార్కెట్ సైడ్ ఉంటుంది ఇది. కొండారెడ్డి బ్రిడ్జ్ నుంచి స్ట్రైట్గా రావాలి. మేమైతే ఇలా వెళ్తున్నాము. మొత్తం తిరునాళ్ళ మాదిరి వినాయకుని విగ్రహాన్ని చూడడానికి అయితే హ్యాపీగా అయితే వెళ్తున్నాము. ఫుల్ ట్రాఫిక్ ఉంది ఇక్కడైతే. మేము సాయంత్రం వేళలో వెళ్ళి నైట్ వచ్చేసాము. ఫుల్ నైట్ అయితే మనకు హెవీగా ట్రాఫిక్ ఉంటుంది. కానీ మేము సాయంత్రం వెళ్ళాము కాబట్టి కొంచెం జనాలు తక్కువగానే ఉన్నారు. అయినా వస్తూనే ఉన్నారు. నడవడానికి కూడా ప్లేస్ లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. మాకు లోపలికి వెళ్ళాలంటే ఎంట్రీ టికెట్ ఉంటుంది. విగ్రహాన్ని చూడడానికి ఒకరికి పది రూపాయలు పెట్టి టికెట్ తీసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా అయితే టికెట్లు తీసుకొని మేమైతే ఎంట్రన్స్ లైన్స్ లోపలికైతే వెళ్ళాము. వెళ్ళగానే మాకైతే వినాయకుడు విగ్రహం అయితే కనపడింది. చాలా బాగుంది వినాయకుడి విగ్రహం. ఇలా చూడనిక చాలామంది జనాలు అయితే వచ్చారు. మీరు మీలో ఎంతమంది ఈ విగ్రహాన్ని చూసారో కామెంట్ చేయండి. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఎందుకంటే ఇంకా టూ డేస్ మాత్రమే ఈ విగ్రహం ఉండేది. మామూలుగా అయితే అన్ని విగ్రహాలు తొమ్మిది రోజులు పూజించి తొమ్మిదో రోజు నిమజ్జనానికి వెళ్తాయి. కానీ ఈ పెద్ద విగ్రహం మాత్రం పదకొండు రోజులు పూజించి పదకొండో రోజు నిమజ్జనం చేస్తారు. ఈ కర్నూలులో లాస్ట్ నిమజ్జనం అంటే ఈ పెద్ద వినాయకుడే. లాస్ట్ అంటే ఇది. ఈ వినాయకుడిని మాత్రం మంగళవారం నిమజ్జనం చేస్తారు. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. మా ఊర్లో అయితే ఈ రోజే నిమజ్జనం, తొమ్మిదో రోజు. ఈ వినాయకుడిని దత్తాత్రేయ స్వామి అవతారంతో తయారు చేశారు. అలాగే కింద నంది విగ్రహం గాని ఉంది. పక్కనే చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. అలాగే మేము వెనకాల ఏముందో అని వెళ్ళైతే చూసాము. వెనకాల అయితే వాటర్ ఉన్నాయి. వాటర్ పక్కనే తయారు చేశారు ఈ విగ్రహాన్ని. ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి మినిమం ఆరు నెలలు పట్టిందంట. కానీ చాలా బాగుంది ఈ విగ్రహం చూడండి.